Hi friends, welcome to my channel. ఈరోజు మనము నోటికి కమ్మగా హెల్తీ అయిన పుదీనా రసం అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక రెండు పచ్చిమిర్చి తుంచి వేసేసుకొని వీటి మరీ మెత్తగా కాకుండా కొద్ది పలుకుగానే మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని నీళ్లు పోసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకొని మరొకసారి నీళ్లు పోసేసి నానబెట్టి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను దంచి వేసేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టమోటాను ముక్కలు కట్ చేసి వేసేసుకొని టమోటాలను మంచిగా మగ్గనివ్వండి. టమోటాలు అనేవి మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పుదీనా మిశ్రమాన్ని వేసేసుకోండి. వేసేసుకొని వీటి యొక్క పచ్చి వాసన పోయే వరకు వీటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండులోంచి రసాన్ని తీసుకొని ఇందులో పోసేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పులుపుకు సరిపడా నీళ్లు పోసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు దీన్ని మరగనివ్వండి. ఇలా ఓ పొంగులాగా వచ్చేసిన తర్వాత ఇప్పుడే కావాలంటే ఉప్పు పులుపు అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇందులోకి కొన్ని పుదీనా ఆకులు, కొద్ది కొత్తిమీర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మరగనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనాలో ఏ, సి విటమిన్స్ ఉండడం వల్ల immunity boosting కూడా ఇది చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే మలబద్ధకానికి, జీర్ణశక్తికి, వెయిట్ లాస్కి కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe.